నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. మా అత్తయ్య గారు స్టైల్లో ములక్కాడ కాజు మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైతే అదిరిపోయే కూర అని చెప్పుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ములక్కాడల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి 2 నిమిషాల పాటు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి ఈ ములక్కాడ కాజు మసాలా కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి నాకు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఒక స్పూను గళ్ళుప్పు వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత గంట సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న కాజు అలాగే ములక్కాడలు అలాగే ఒక 3 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మీడియం మంట మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మనకి మెత్తబడిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న కప్పుడు కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు కసూరి మేతి చేతితో ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న కప్పు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ కాజు మసాలా కర్రీ రెడీ. రుచికరమైన ములక్కాడ కాజు కర్రీ ఇలా చేస్తే పెళ్లి భోజనం తిన్నట్టే కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారా? అయితే please like, share and subscribe. Thank you.